నెల్లూరు వీఆర్సీ గ్రౌండ్లో పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ విజేతలకి కప్పు అందించారు మంత్రి నారాయణ సతీమణి రమాదేవి. ఫస్ట్ ప్రైజ్ 20,000, సెకండ్ ప్రైజ్ 10,000, third prize 7,000 విజేతలకు బహుమతులు అందించారు మంత్రి నారాయణ సతీమణి రమాదేవి.
పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంటు ఫైనల్స్ రోజు నేను పాల్గొనటము చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యువత అనే కాదు, పెద్ద అనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయస్కుల వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరికి ఆ కాన్షియస్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, హెల్త్ బాగుండాలి అని. హెల్త్ బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే దానికి క్రీడలు అనేది చాలా ముఖ్యమైన మార్గము, మంచి మార్గం అది. ప్రత్యేకించి యువతకి, యువత క్రీడల్లో వారి యొక్క సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని కనుక ప్రోత్సహించినట్లయితే వాళ్ళకి బాడీ యాక్టివ్గా ఉంటుంది, తద్వారా మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఎవరైనా కూడాను బాడీని యాక్టివ్గా ఉంచుకున్నప్పుడు తద్వారా వాళ్ళ మనస్సు ప్రతి ఒక్కరికి చాలా సహాయపడుతుంది. అందులో ఒక్కొక్క ఎంకరేజ్మెంట్గా, పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో 40 టీములు పార్టిసిపేట్ చేశాయి. ప్రతి ఒక్కరు 3వ తేదీ నుంచి ఈ రోజు వరకు జరిగాయి. మధ్యలో 2 రోజులు వర్షాభావం వలన పోస్ట్ పోన్ అయ్యి 10వ తేదీతో అవ్వాల్సింది ఈ రోజు 12వ తేదీ ఈ రోజు ఫైనల్స్ జరగటము. ఇందులో ఫస్ట్ ప్రైజు నవాజ్ 11కి వచ్చింది. అందులో సెకండ్ ప్లేస్లో లగాన్ టీం నిలిచింది. థర్డ్ ప్లేస్ని ఇద్దరు పంచుకున్నారు. అది CAM team and 11 stars రెండు టీములు థర్డ్ ప్లేస్ని పంచుకున్నాయి. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం జరిగింది. దీనిలో కూడా ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్గా 20,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి, అదే రకంగా సెకండ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి 10,000 రూపాయలు, థర్డ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి 7,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఎంత అమౌంట్ ఇస్తున్నారు లేకపోతే ఎంత ప్రైజ్ అమౌంట్ అనేది కాదు, వాళ్ళు స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం, వాళ్ళు స్పోర్ట్స్లో ఉండేది అది స్పోర్టివ్నెస్ అనేదే క్రీడలో ఉన్న ముఖ్య ఉద్దేశం. స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళు ఆటల్లో మమేకమయ్యి వారి యొక్క శక్తియుక్తుల్ని అందులో ప్రదర్శించి వారి యొక్క శరీరాన్ని, తర్వాత వారి యొక్క మనస్సుని చాలా ఆరోగ్యవంతంగా ఉంచుకోవటమే, ప్లస్ ఒకరితో ఒకరికి సమన్వయము, ఒకరితో ఒకరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ ఏర్పడటము వారి యొక్క సంయమనానికి దారితీస్తుంది. దీనికి ఇది ఒక పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఒక మార్గంగా ఉండటము, దానికి నేను ఈరోజు అటెండ్ అవటము నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గెలిచిన ప్రతి ఒక్కరికి ప్లస్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.
నమస్కారం. మన నెల్లూరు నగర శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి పేరు మీద పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఈరోజు నేను నిర్వహించడం, నా చేతుల మీదుగా జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం యువతని ప్రోత్సహించడం. యువత గత 5 సంవత్సరాల్లో మద్యం మరియు గంజాయి వాటికి బానిస చెడు మార్గాలు పడుతున్నారు. కాబట్టి మేము యువతనందరినీ నెల్లూరు నగరంలో ఉన్న 28 డివిజన్లో యువతలందరినీ పిలిచి వాళ్ళకి సందేశం ఇచ్చి మేము టోర్నమెంట్ పెడుతున్నాం, మీరు పాల్గొనాలా, మీరు పాల్గొని బాగా ఆడితే మేము ఆడిన వాళ్ళని నారాయణ సార్ దగ్గరికి తీసుకువెళ్తాము, మీరు అట్లాగే కంటిన్యూషన్ చేస్తే మన నెల్లూరు తరఫున మీరు ఆడేదానికి మీకు అవకాశం కల్పిస్తామని చెప్పడం, వాళ్ళు కూడా యువత అందరూ వచ్చి ఆడడం. మొత్తం 40 టీములు వచ్చాయి నెల్లూరు నగరం నుంచి. 28 డివిజన్లో 40 టీములు వచ్చాయి. దానిలో 3వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మ్యాచ్లు అనుకున్నాం. కానీ మధ్యలో 2 రోజులు వర్షాలు పడిన కారణంగా 2 డేస్ అంటే 12వ తేదీ వరకు ఈ రోజు వరకు మ్యాచ్లు నిర్వహించాం. ఈ యొక్క దాంట్లో ఎవరైతే విన్నర్స్ అవుతారో ఫైనల్స్లో వాళ్ళకి 20,000 రూపాయలు ఇవ్వడం, రన్నర్స్ అంటే ఫైనల్స్లో ఓడిపోయిన వాళ్ళకి 10,000 రూపాయలు, అట్లాగే మూడో ప్లేస్ వచ్చిన వాళ్ళకి 7,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని మేము సత్కరిస్తున్నాము. మేము అందరం చెప్పేది ఒకటే, నారాయణ సార్ కలగనేది ఒకటే, నెల్లూరు నగరంలో యువత అనేది చెడు మార్గాన వెళ్ళకూడదు, మంచి మార్గాన వెళ్ళాలా అనే ఉద్దేశం నారాయణ సార్ది. దాన్ని నేను ఒక నెల్లూరు మూలాపేట ఒక అధ్యక్షుడిగా నేను దాన్ని అమలుపరిచాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను, యువత చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, దయచేసి మీరు క్రికెట్ మీద మీకు ఇష్టమైన క్రీడలు ఏముంటాయో వాటి మీద ధ్యాస పెట్టండి, అంతేగాని వేరే వ్యసనాలు, చెడు వ్యసనాల మీద ధ్యాస పెట్టొద్దు అని చెబుతూ సెలవు.